ఎగువ మరియు దిగువ అహోబిలం క్షేత్రంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అహోబిలం మండలం ఎగువ దిగువ అహోబిల క్షేత్రాలలో అంగరంగ వైభవంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా ఎగువ అహోబిలం క్షేత్రంలో శుక్రవారం గరుడోత్సవం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు. దిగువ అహోబిలం క్షేత్రంలో శుక్రవారం రథోత్సవం నిర్వహించారు. శ్రీ ప్రహ్లాద వరదస్వామి మరియు శ్రీదేవి భూదేవి సమేత ఉత్సవ మూర్తులకు రథోత్సవం నిర్వహించారు. వేలాది మంది భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు.
అమృతవల్లి లలితా సమేత శ్రీ ప్రహ్లాద స్వామి వారి రథోత్సవం అత్యంత వైభవంగా భక్తుల సమాజంతో స్వామివారికి రథస్య కేశవం దృష్ట్వా పునర్జన్మం న విద్యతే అని వేదం చెప్తుంది కనుక రథంలో ఉండే కేశవుని దర్శనం చేసుకుంటే వారి అందరికీ సకల విధమైన సౌభాగ్యం కలుగుతుందని చెప్పి పురాణ ప్రకారం దేశంలో ఉండే.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Akhil Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal communication.